హాయ్ అండి, జీడిపప్పుతో చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను అయితే పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నాను. అలాగే కొన్ని జీడిపప్పులు కలిపేసుకున్నాక ఇప్పుడు కరివేపాకు ఒకసారి కలిపేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి బాక్స్లా కట్ చేసుకోవాలి. బాగా వేగించిన దాకా ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగినాయి కదా. ఇప్పుడు వస్తే చికెన్ అయితే కడిగేసి పెట్టేసుకున్నది అయితే చికెన్ వేస్తున్నాను. నేనైతే బోన్స్ తోటి వేస్తున్నాను. వంట ఎవరికైనా రాకపోతే కనుక చాలా ఈజీగా మాత్రం ఇలాగైతే చేసుకోవచ్చు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనము బ్యాచిలర్స్ కానీ అలా వస్తే చాలా ఈజీ అన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది ఎల్లో ఉన్నదంటే ఇంట్లో మిక్సీ ఆడుకున్నారు కాబట్టి ఒకసారి కలిపేసుకొని ఇది ఫ్రై రైస్లోకి కానీ అలాగే మనకి చపాతీలోకి కానీ కూడా తినవచ్చు, రసంలోకి కూడా తినవచ్చు. నేను అయితే గ పసుపు వేస్తున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే బాగా చికెన్ అన్నది బాగా వేగుతుంది. నేను అయితే ధనియాల పౌడర్ అని కారంలోనే ఉంటుంది. ధనియాల పౌడర్ కనుక కారంలో లేకపోతే కనుక నార్మల్గా వేసుకోవచ్చు. మనకి కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఒక చెంచా ఎగస్ట్రా వేసుకోవాలి. లేదు కారం తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను అయితే కొంచెం ఎక్కువ వేస్తాను. ఇప్పుడు చికెన్ ఫ్రైలో అన్నది సరిపడగా ఉండాలి కారం. ఇంట్లో ఆడుకున్నది అయితే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే కనుక చికెన్ మసాలా వేసుకోవచ్చు, చికెన్ పొడి. చాలా ఈజీ. ఇంట్లో బ్యాచిలర్స్ కానీ వంట రాలేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఆ పొళ్ళు ఈ పొళ్ళు అని తింటారు కదా, ఏ పొళ్ళు అక్కర్లేదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తోటి కూడా వేసుకోవచ్చు చికెన్ మసాలా తెచ్చుకుని. ఇప్పుడు చూసారా బాగా వేగుతుంది కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు వస్తే పది నిమిషాలు చిన్న మంట మీద పెట్టేద్దాం. ఐదు నిమిషాలు ఉంది కాబట్టి ఒకసారి కలిపేసుకుని చూసారా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ వస్తుంది. ఆయిల్ తక్కువ వేసుకుంటే కనుక మనకు మాడినట్టు వస్తుంది. అందుకని నేను సరిపడగా వేసాను. చూసారు కదండి, ఫ్రై అన్నది చాలా బాగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ వస్తే నేను కొత్తిమీర వేసుకుని దీంట్లో అయితే ఉత్తిగా తిన్న వాళ్ళు అయితే నిమ్మకాయ పిండుకుని అలాగే ఆనియన్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.